కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న ఎన్టీఆర్ భరోసా పేదలకు పండుగ వాతావరణం కలగజేస్తోందని అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గం ఎమ్మెల్యే దేవరప్రసాద్ అన్నారు. సఖినేటిపల్లిలో కూటమి నేతలతో కలిసి ప్రతి ఇంటికి వెళ్లి పెంచిన పెన్షన్ సొమ్మును లబ్ధిదారులకు ఎమ్మెల్యే అందజేశారు. దేశ చరిత్రలో తొలిసారిగా ఒకే రోజు ఇంత భారీ మొత్తంలో పెన్షన్ల సొమ్ము పంపిణీ చేయడం గొప్ప విషయమని అన్నారు దేవవరప్రసాద్.
ఈరోజు రాజోలు నియోజకవర్గంలో సామాజిక పెన్షన్ల డిస్ట్రిబ్యూషన్, పెన్షన్లందరూ పెన్షనర్లు అందరూ అందరూ కూడా చాలా ఒక పండుగ వాతావరణంలో ఈరోజు పెన్షన్లు తీసుకుంటా ఉన్నారు. నేను ఇప్పటికే కొన్ని గ్రామాల్లో కొంతమందికి పెన్షన్స్ అందజేయడం జరిగింది. నియోజకవర్గ పరిధిలో ఒక యాభై పర్సెంట్ వరకు అప్పుడే పంపిణీ కూడా జరిగిన పరిస్థితి కనపడతా ఉంది. రాష్ట్రంలో అరవై ఐదు లక్షల మందికి ఈరోజు పంపిణీ ఈ పెన్షన్స్ పంపిణీ చేస్తా ఉన్నారు. సుమారు మూడు వేల నాలుగు వందల కోట్లు. ఇంత పెద్ద మొత్తంలో మనకి ప్రతి ఒక్కరికి కూడా అర్హులైన పెన్షన్లు అందరికీ పెన్షనర్లు అందరికీ కూడా ఈరోజు పెన్షన్ అందజేయటం ఈ గొప్పతనం అంతా కూడా గౌరవ గౌరవ ముఖ్యమంత్రి గారు నారా chandrababu నాయుడు గారికే ఇదంతా చెందుతుంది.
రాజోలు నియోజకవర్గ పరిధిలో మరి అత్యంత సన్నిహితులు ఆత్మీయులైనటువంటి శ్రీ దేవ వరప్రసాద్ గారి నేతృత్వంలో మరి పింఛన్ల పంపిణీ అనేటువంటి చాలా ఉధృతంగా సాగుతూ ఉంది. చాలా పండగ వాతావరణంలో జరుగుతూ ఉంది. మరి సుమారుగా అప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా పదహారు లక్షల పద్దెనిమిది వేల అరవై ఐదు లక్షల పద్దెనిమిది వేల మందికి ఈ రాష్ట్రంలో మరి పెన్షన్స్ ఇస్తా ఉన్నాం ఈ రోజు. అలాగే నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్ల రూపాయలు మరి ఖర్చు అవుతా ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా మరి వృద్ధాప్య వితంతు వికలాంగులందరికీ కూడా డబుల్ చేసి ఇదివరలో ఇచ్చినటువంటి మూడు వేలు నాలుగు వేలు చేసి గడిచిన ఏప్రిల్ మే జూన్ మాసాలు మూడు కూడా కలిపి ఏడు వేల రూపాయలు ఈ రోజు పింఛన్దారులకు ఇవ్వడం అనేది అత్యంత అభినందనీయం. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం మరి chandrababu నాయుడు గారి నేతృత్వంలోగా అలాగే pawan kalyan గారి యొక్క నేతృత్వంలోనూ సమిష్టిగా డబుల్ ఇంజిన్ సర్కార్ కేంద్రంలో కూడా ఈ కూటమి అధికారంలో ఉంది కాబట్టి చాలా మంచి.